Welcome to V V B nine news channel. Banjara ముద్దుబిడ్డల ఆధ్వర్యంలో వనభోజన మహోత్సవం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం చివరి రోజు జరుపుకునే వనభోజన కార్యక్రమంలో హనుమకొండ, వరంగల్ జిల్లాలోని బంజారా ముద్దుబిడ్డలు వివిధ కాలనీ నుండి పెద్ద ఎత్తున వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు వనభోజన కార్యక్రమంలో భాగంగా రాంపూర్లోని మామిడి తోటలో మరియు దేవనపేట శివారు కత్తిగుట్ట సమీపంలోని చెట్ల కింద వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వనభోజన కార్యక్రమంలో అధ్యక్షులు పొరిక వీరన్న నాయక్, నందా నాయక్, శ్యామల్ నాయక్, కల్పనా సింగ్, లాల్ వెంకట్ వినోద్, డాక్టర్ చందు కొర్రా, భారతీ ధరం సింగ్, అఖిల రాహుల్ సింగ్, రాజు నాయక్, నారాయణ సింగ్, డాక్టర్ రామ్ లాల్ అజ్మీరా, పెద్దన్న నాయక్, జమ్మీలాల్ బాలాజీ నాయక్, రిపోర్టర్ వెంకన్న నాయక్ మరియు కాలనీ వాసులు మొదలగు వారు పాల్గొని ఆటపాటలతో ఈ కార్యక్రమానికి విజయవంతం చేశారు.